Audio Jungle.
చేయగలము. అది లేదా పీఠం ఏర్పాటు చేయాలన్నా ఇంకేదన్నా కానీ. సో ఇది మా ఉద్దేశం. తొందరగా ఈ ఎస్సీ ఎస్టీలనే కాకుండా అందరికీ సంబంధించింది ఇది విగ్రహం మనకు నంద్యాలలో ప్లేస్లో పెట్టాలని కోరుకుంటున్నాను.
అందరికీ వందనాలు. నా పేరు Jeevan Raju, ex D V M C Nandyal district విశేష మెంబర్ పనిచేశాను. ప్రజెంట్ మాది అభిప్రాయాలు అభిప్రాయాలు నేను ఇప్పుడు వింటుంటే అయినా ప్రజెంట్ మున్సిపాలిటీ అందరూ మెజార్టీ అంటున్నారు కాబట్టి ఆ మున్సిపల్ ఆఫీసు కార్యం పెడితే బాగుంటుందని వేడుకుంటూ ముగిస్తున్నాను.
ముఖ్యంగా దాదాపు నలభై సంవత్సరాలుగా దళిత ఉద్యమంలో పనిచేశాము. ఆ చరిత్ర ఉంది ఇక్కడ నంద్యాలలో. మొట్టమొదటిగా సీనియర్ సీనియర్ నాయకులలో నంద్యాలలో మాకు అంబేద్కర్ విగ్రహము, బాబుజీ విగ్రహము, తర్వాత అంబేద్కర్ భవనం కావాలని ముప్పై ఏళ్ళ పైన అడిగాము. అడిగితే ఆ టైంలో నాలుగు కావాలి మాకు, అంబేద్కర్ భవన్ కావాలని అడిగాము. ఆ టైంలో అడిగితే మాకు ఇవ్వలే. అంటే మీరు దళితులు అని మాకు ఇవ్వలేదు.
మాదిగ దండోరా మందకృష్ణ మాదిగ గారి తరఫున ఉమ్మడి కర్నూలు జిల్లాకు ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన ఈ యొక్క నంద్యాల పట్టణం నందు కౌన్సిల్ మీట్ ఉంది, అందరు కూర్చున్న దానికి.
బాధాతప్త హృదయముతో వ్యక్తం చేస్తున్నటువంటి గర్జన అని అనుకోవాలి. ఎందుకంటే మూడు సంవత్సరంలో విపరీతమైనటువంటి పోరాటము చేసి చేసి అలసిపోయినటువంటి ఈ యొక్క ఉద్యమంలో నిజంగా నిస్సిగ్గుగా తలదించుకోవలసిన వ్యవస్థతో మనం పోరాడుతున్నాం. అసలు చీము రక్తము లేనటువంటి జీవితాన్ని చేస్తున్నటువంటి దళిత జాతులను మరొకసారి చైతన్యం చేసినప్పటికీ కూడా ఏ ప్రజా ప్రతినిధులో కానీ ఏ అధికారులో కానీ చలనం అన్నటువంటిది కొంచెం కూడా రాలేనటువంటి వాస్తవం. చాలా పోరాడినాం, ఎన్నో మీటింగులు పెట్టాము, ధర్నాలు చేస్తే ఇదే డిఎస్పీ గారు అయితేనేమి, ఆర్డీఓ గారు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి పన్నెండు గంటల వరకు మాకు పర్మిషన్ ఇచ్చి చర్చ చేసి అంబేద్కర్ జయంతి కల్లా మీకు విగ్రహాన్ని మేము ఇన్స్టాల్ చేస్తామని చెప్పినటువంటి దాఖలాలు, వాస్తవాలు, దాఖలాలు లేకుండా పోయినాయి. మరి ఇలాంటి సమయంలో ఎన్ని మీటింగులు పెట్టుకున్నా, ఎన్ని సమావేశాలు పెట్టుకున్నా దళిత జాతుల యొక్క కన్నీరులు తుడిచని వ్యవస్థను మనం చూస్తున్నాం. కాబట్టి మనమంతా కూడా ఈ వ్యవస్థతో పోరాడవలసిన ఆవశ్యకత మరింత జాగ్రత్తలతో కొనసాగించవలసి ఉంది.
అయితే ఇన్ని ప్లేసులు ఉన్నప్పటికీ ఇప్పటికైనా ఒక కొలిక్కి వచ్చి తమ యొక్క సూచనల మేరకైతేనేమి, దళిత జాతుల ప్రజా అభిప్రాయాల ప్రకారం అయితేనేమి, ఈ మున్సిపల్ ఆఫీస్లో మన కర్నూలు చేశారో అదేవిధంగా ఈ మున్సిపాలిటీ కూడా విగ్రహ ప్రతిష్టాపన చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా చెబుతూ అధికారులకు మరొక్కసారి విన్నవించేది ఏమిటంటే, మా వారు చెబుతున్నటువంటిది మీ మీద వేవగింపుతో కాదు, కోపంతో కాదు, వాళ్ళలో రగులుతున్నటువంటి చాలా తీవ్రమైన ఆవేశంతో చెప్తున్నటువంటిది. ఎందుకంటే మూడు సంవత్సరములు ఎంతో ఘోరాతి ఘోరంగా అవమాన పాలు ఎదుర్కొన్న వ్యవస్థలో మేము బతికినాం కాబట్టి ఇప్పటికైనా మాకు అంబేద్కర్ ప్రసాదించినటువంటి స్వేచ్ఛ హక్కులు హరిస్తున్నటువంటి వ్యవస్థను మమ్మలను బలి కానివద్దని చెప్తూ ఇంతటితో విరమిస్తున్నాను. Thank you అన్నా
కాబట్టి ఆ విషయం కోర్టుకు పోవాలనుకుంటున్నాం, కాలయాపన ఎక్కువైతుంది.
చెబుతూ ఇది నా యొక్క అభిప్రాయం కాదు, యొక్క వచ్చినటువంటి దళిత సంఘాల ప్రజల అభిప్రాయం కాబట్టి మీరు అంతా కూడా ఇప్పటికైనా జాగ్రత్తతో ఒక నిబద్ధతతో పన్నెండు లోపల అధికారిని, కలెక్టర్ గారిని సమ్మతింపజేసి ఖచ్చితంగా చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. Thank you వరణ.
ప్రపంచంలోనే అత్యంత మేధావిగా చెప్పబడినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కేవలము కులాన్ని ఆధారం చేసుకొని ఒక గొప్ప రాజ్యాంగవేత్తను.
దగ్గర కూర్చోకూడదనే అంత ఎప్పుడు ఎంతసేపున్నా ఏమి ఆర్టీఓ గారు కానీ, డీసీ గారు కానీ, లేదా మున్సిపల్ ఆఫీసర్ కానీ, మేడం కానీ వీళ్ళని ముందు పెడతారు. అదే కలెక్టర్ మేడం లైవ్లో ఉండి ఖచ్చితంగా విగ్రహం పెట్టాలనే ఆలోచన అధికారులలో ఉంటే ఏమి ఖచ్చితంగా అధికారులు కలెక్టర్ మేడమే మీటింగ్ ఆఫీస్లో మీటింగ్ పెట్టి.
అందరికీ జై భీమ్. వేదికను అలంకరించినటువంటి కమిషనర్ సార్ గారికి, అలాగే డీడీ మేడం గారికి, వచ్చినటువంటి ప్రజా సంఘాల నాయకులకు అందరికీ కూడా మరొకసారి జై భీములు. మనం ఇంతకాలము ఒక సామెత ఉంది, అడుగుతే గానీ అమ్మాయినే పెట్టదని చెప్పేసానని. ఎంతకాలం అడుక్కుంటా పోదాం ఇలాగే, మా అంబేద్కర్ గారిని పెట్టండి అమ్మా, పెట్టండి అయ్యా, పెట్టండి అమ్మా అని చెప్పేసి. అంటే వీళ్ళందరి విగ్రహాలల్లా వీళ్ళందరూ లోపు లోపల గూడుపుటాలు చేసుకొని ఫంక్షన్ హాల్ ఇచ్చారు. వైఎస్ విగ్రహాలు ఎన్ని ఉన్నాయి మన నంద్యాలలో? ప్రతి మేము చేద్దాం, ఖచ్చితంగా ఖచ్చితంగా మేము చేసి తీరుతాము. మేము కూడా ఒకటే చెప్తున్నాం సార్, మేమందరము మేము కూడా మానవత్వాలు కోల్పోయి బతకడం లేదు, మానవత్వంతో జీవిస్తున్నాము. అంబేద్కర్ మాకు హక్కులు ఇచ్చారు. ఈ రోజు మా జీవితాలు మా బ్రతుకులు ఇలా ఉన్నాయంటే ఆయన పెట్టినట్టు భిక్ష. ఆయన మేము ఎక్కడ ఊరి చివర పెట్టుకుంటే కానీ ఒక మూల పెట్టుకుంటే అవకాశం మేము ఇవ్వము ఎవరికి కూడా. ఖచ్చితంగా మేమే సెంటర్ చూసుకొని పద్నాలుగో తారీఖు లోపు పెడితే పెట్టినట్టు సెంటర్లో మేమే అందరం కలిసి ఒక సెంటర్ ఎన్నుకొని పెట్టుకుంటాము.
ఏం చేసుకుంటారో చేసుకోండి. మేమైతే ఇదే సవాల్ చేసి మీ అందరికీ దయచేసి ఆ అధికారులకు కూడా మేము చెప్తున్నాం, మా బాధను మా యొక్క ఆవేదనను మీరు ఒకసారి గుర్తించండి. మేము దళితులమే, కానీ ఎందుకు తీసుకురాని వాళ్ళ మీద కాదు. ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు మా ఓట్లు వేయించుకున్నారు. మేము ఎవరికి ఓట్లు వేయలేదు. అందరూ మా వల్లనే మేము ఇది చేసుకున్నాము. మాకు ఇచ్చినటువంటి ఓటును మేము సద్వినియోగం చేసుకున్నాం. ఈ రోజు మా బాధను కూడా గుర్తించి ఖచ్చితంగా మాకు అంబేద్కర్ విగ్రహాన్ని సెంటర్లోనే పెట్టాలి, ఆ మంచి ప్లేసు అందరూ చూసే విధంగా పెట్టాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రతి ఒక్క
అండి అంబేద్కర్ విగ్రహం అంబేద్కర్ విగ్రహం అని చెప్తున్నారు. కానీ దళితులకు, ఎస్సీ ఎస్సీ ఎస్టీలకి ఎక్కడైనా కూడా హిందువులు ఏం చేస్తారంటే ఒక పెళ్లి చేసుకుంటే మళ్ళీ పోయి గుళ్ళల్లో పెళ్లి చేసుకుంటున్నారు. ఎస్సీలకు ఏమవుతుందండి, ఓ చర్చిలో పెళ్లి చేసుకుంటే రెండో పెళ్లి చేసుకోవడానికి చర్చిలో అవకాశం లేదు. అదే అంబేద్కర్ భవనం కట్టించినారు.
అంబేద్కర్ కూడా ఈ విగ్రహం, ఎందుకంటే గతంలో ఓవర్ బ్రిడ్జ్ కింద ఉన్న విగ్రహం గతంలో రెండు సార్లు దాడికి గురి కావడం జరిగింది. అంబేద్కర్ గారి విగ్రహాన్ని పై దాడి చేసి జరిగిన తర్వాత దాని మీద ఒక నిర్ణయం తీసుకోవాలని అప్పుడు ఎమ్మెల్యే గారైన నాగిరెడ్డి సార్ వచ్చినప్పుడు జరిగిన ఇష్యూ కూడా అన్నలు చెప్పడం జరిగింది. ఆ తదనంతరం జరిగిన పరిణామాల్లో.
వచ్చినటువంటి ప్రభుత్వ అధికారులకు, అలాగే మా సోదర దళిత బహుజన కుల సంఘాల నాయకులకు అందరికీ ప్రత్యేకమైన జైభీములు. సోదరులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేయడానికి గతంలో ఈ మాల మాదిగ సంఘాలు.
బాయికాటి బెనర్జీ మాదిగా, నేను మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార ప్రతినిధి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి అనుబంధంగా మేము నంద్యాల కేంద్రంగా పనిచేస్తున్నాము. నాది ఇక్కడే మాదిగపేట.
ముస్లిమ్స్లు అడిగినారంటే కళ్యాణ మండపం నంద్యాలలో ఏం ఆఫీసర్లే ఆఫీసర్లే లంకెలు కొడతా పోయి వాళ్ళకి ఇదో నీకు ఈ కళ్యాణ మండపానికి యాభై సెంట్లు ఇస్తున్నామంటారు. ఒక బలిజ సంఘం పోయి ఒక బలిజ సంఘం అడిగితే కోట్ల ఇరవై చేసే సంఘాన్ని మూలమఠం కాడ యాభై సెంట్లు ఇచ్చేసినారు. ఇదే యాదవ సంఘం ఎలక్షన్లలో మాకు అంబేద్కర్ విగ్రహం అన్నారు. అప్పుడు ఎలక్షన్లు జరిగినాయి మాకు. పసల హాస్పిటల్ పసల హాస్పిటల్ వద్దు, మళ్ళీ తర్వాత రైతు బజారు రైతు బజార్ వద్దు, తర్వాత వచ్చేసి పద్మావతి నగరు. ఇప్పుడు ఏడైతే కృష్ణుణ్ణి విగ్రహం పెట్టి గుడి పెట్టాలనుకున్నారు, అది అడిగినాం మేము, అది మున్సిపాలిటీ స్థలమే, అది మున్సిపాలిటీ స్థలం, ఆ యాభై సెంట్లు ఇవ్వండి, మేము విగ్రహాన్ని పెట్టుకొని భవనాన్ని కట్టించుకుంటాము, మీరు కట్టేయలేకపోతే మేము తలా రూపాయి వేసుకుంటామని అడిగినాం మేము. అప్పుడు ఆ గతంలో గట్టిగా కూర్చొని అడిగినప్పుడు.
ఆ రెండు మూడు మీటింగ్ల తర్వాత మీరు అందరూ వచ్చి ఈ ప్లేసు ఈ ప్లేసు ఈ ప్లేసు అన్నా అన్న.
ఫస్ట్ మీటింగ్ తెలియదు కాబట్టి రాత్రిలో అట్లా జరిగింది.
ఈ చేయి చిన్నది, ఈ చేయి కొంత పెద్దగా, మళ్ళీ ఇది పెద్దగా.
నేను అదేనా, అందుకే నేను చెప్తున్నాను, మనము రెండు మూడు మీటింగ్లు పెట్టుకున్న తర్వాత ఆ తర్వాత అందరూ కలిసి అదో ఇది కాదు అనే ఒక కొలిక్కి వచ్చి తర్వాత ఈ ఈ ప్లేసులు అనేది మీరు చెప్పారు.
తర్వాత అన్ని చేతులు ఇట్లా అస్తమైంది మేడం, తర్వాత అస్తమైంది.
ఆ ప్లేసులు చెప్పిన తర్వాత మాత్రమే మనం దాని గురించి ముందుకు పోవడం జరిగినది. అదేవిధంగా చూడడం జరిగినది. ఏదైతే ఫీజిబిలిటీ ఉందో ఆ ఫీజిబిలిటీ ఉన్న ప్లేస్ని కలెక్టర్ మేడం సార్ అప్పట్లో ఉన్నారు కాబట్టి అక్కడ కూడా వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగినది. దాని మీద ఆ స్పోర్ట్స్ అథారిటీ వాళ్లకు ఆ ప్లేస్ మీద ఒక రిపోర్ట్ ఇవ్వమని జరిగింది. వాళ్ళు ఫీజిబిలిటీ ఉన్నా కూడా మాకు మా హయ్యర్ అథారిటీ యొక్క పర్మిషన్ కావాలనే దాని మీద వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్లు ఇలాంటివి రావడం వలన మనకు కాలయాపన అయితే జరిగిన విషయం అయితే వాస్తవమే. కానీ ఇప్పుడు కూడా మనము మీరు ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం వలన మీరందరూ ఏం చెప్తున్నారు అంటే తెక్కే కానీ లేకపోతే మున్సిపల్ ఆఫీస్ అంటున్నారు. ఈ రెండు ప్లేసెస్ని మేము మేడం దృష్టిలో పెడతాం. ఇవి రెండే కదా, ఈ రెండు మేడం దృష్టిలో పెడతాం.
రెండే.
మేడం యొక్క నిర్ణయం ప్రకారము మేడం దృష్టిలో పెట్టి ఆ తర్వాత మేడం గారు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో ఆ ఇన్స్ట్రక్షన్స్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఫర్దర్ మీకు అందరికీ ఇంటిమేషన్ చేసి, ఒకవేళ మేడము మేడం సమక్షంలో దీని మీద మీటింగ్ కండక్ట్ చేయమంటే అందరినీ నేను ఇంటిమేషన్ ఇస్తాను. సారు మా ద్వారా ఇంటిమేషన్ ఇచ్చి మేము కూడా దాని మీద అన్నా రాసుకున్నాము.
మేడం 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 చిన్న రిక్వెస్ట్ మేడం, రెండు ప్లేసులు కాదు మేడం, మెజారిటీ ఆఫ్ the
దాంట్లో చూసుకుంటాము majority of the peoples A place చెప్పారనేది తీసుకుంటాము, దాన్ని మేము కనపరుస్తాం.
ఇంకొకటి చిన్న రిక్వెస్ట్ మేడం, మూడు సంవత్సరాల నుంచి కూడా మీరు ఆర్డీఓనే నడిపినారు, ఒక్కసారి కూడా మమ్మల్ని కలెక్టర్తో కలపలేదు.
అది అర్జీ కూడా ఇచ్చినాం నిన్న. పెట్టాలని
లేదు లేదు, మీరు సంతకాలు పెట్టి ఇప్పుడు ఏం చెప్పినారు అని చెప్తారు వాళ్ళు.
బెనార్జీ అన్న మనం ఇచ్చినాం కదా అర్జీ, అర్జీకి సంతకాలు అంటే వెనక దిక్కు పెట్టినంటే పెట్టారు.
ఇచ్చేసాం, సరిపోయింది.